హలో అండి అందరికీ, నేను మీ వెంకీ మామ ఫ్రమ్ Saradaga Kasepu. ఈరోజు మనం చర్చించుకోబోయే అంశం యావత్ ప్రపంచాన్ని ఉలిక్కిపడేలా చేసిన విషయం. అవేనండి మన ట్రంప్ మామ టూ పాయింట్ జీరో నిర్ణయాలు. సో ట్రంప్ మామ ఏం చేసినా రచ్చ రచ్చగా ఉంటుంది, చాలా కొత్తగా ఉంటుంది. సో ఎందుకంటే ఆయన నైట్ ఏం ఆలోచిస్తారో మార్నింగ్ మార్నింగ్ అవన్నీ ఇంప్లిమెంట్ చేయడానికి ఎటువంటి సంకోచం లేకుండా చేసేస్తుంటారు. సో అలాంటిదే ఆయన కొత్తగా తీసుకున్న నిర్ణయం ఏంటంటే అమెరికాలో జన్మించిన పిల్లలకు పౌరసత్వాన్ని ఇవ్వడం రద్దు చేయడం. ఇది చాలా పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఈ వీడియోలో నేను మీకు అసలు అక్కడ జరుగుతున్న వివాదం ఏంటి, ఆయన ఈ డెసిషన్ ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, దీనివల్ల ఎవరి మీద ఎక్కువ ప్రభావితం పడుతుంది, వివిధ కోణాల్లో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరియు లైక్ అండ్ షేర్ కూడా చేయండి. వివరాల్లోకి వెళ్తే జనవరి ఇరవైన నలభై ఏడవ అమెరికా దేశ అధ్యక్షుడి పదవిలో ఎంట్రీ ఇచ్చిన మన ట్రంప్ మామ తొలి రోజే చాలా కార్యనిర్వహణ ఉత్తర్వులపై సంతకాలు చేశారు. వీటిలో చాలా వరకు అమెరికన్ల పైన ప్రభావం చూపిస్తున్న నిపుణులు చెప్తున్నారు. కానీ కొన్ని అయితే పొరుగు దేశాలపైన ట్రంప్ విధించిన సుంకాలైతే మామూలు రచ్చలేపలేదండి, పెద్ద పెద్ద వివాదాలుగా తెరలేపాయి. ఒకటి నుంచి ఇరవై ఐదు శాతం సుంకాలు విధించారని కెనడా, మెక్సికో వంటి దేశాలపై ఈయన ఆల్రెడీ సైన్ చేసేశారు. ఇక్కడ అన్నింటికంటే ఎక్కువగా ప్రజలను ఆనందానికి గురి చేసిన విషయం ఏంటంటే పుట్టుకతోనే అమెరికా పౌరసత్వాన్ని రద్దు చేయడం. సో ఈ సందర్భంగా అమెరికా మాత్రమే ఇలాంటి పౌరసత్వాన్ని అందిస్తుందని ట్రంప్ తప్పుగా వ్యాఖ్యానించారు. వాస్తవానికి ప్రపంచవ్యాప్తంగా దాదాపు ముప్పై దేశాలు ఈ విధంగా పౌరసత్వాన్ని అందజేస్తున్నాయండి. ఇప్పటి వరకు బర్త్ రైట్ సిటిజన్షిప్ అని ఒక పద్ధతి ఉంది అమెరికాలో. అంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బర్త్ రైట్ సిటిజన్షిప్ అంటే ఏంటంటే అమెరికా గడ్డపై పుట్టిన ప్రతి బిడ్డకు ఆటోమేటిక్గా యుఎస్ పౌరసత్వం అనేది లభిస్తుంది. దీనినే జన్మతః పౌరసత్వం పొందడం అని అంటారు. సో అమెరికా రాజ్యాంగంలో పద్నాలుగవ సవరణ ద్వారా సుప్రీంకోర్టు సో ఈ నిబంధన పొందుపరచబడింది. విదేశీ తల్లిదండ్రులకు అక్కడ ఎవరైతే సెటిలర్స్ ఉంటారో బయట దేశాల నుంచి వెళ్ళిన వాళ్ళు, అమెరికాలో జన్మించిన వారు సైతం ఈ నిబంధనకు జన్మ హక్కు పౌరసత్వాన్ని పొందుతారు అని రాజ్యాంగ సవరణలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ సవరణను జూన్ పదమూడు ఎయిటీన్ సిక్స్టీ సిక్స్లో యుఎస్ కాంగ్రెస్ ఆమోదించిన సంగతి అందరికీ తెలిసిందే. కానీ ఈ పౌరసత్వ హక్కు విధానాన్ని అమెరికా నూతన అధ్యక్షుడు మన ట్రంప్ మామ ఒక్క కలంపోటుతో రద్దు చేశారండి. దీంతో వివిధ రకాల వీసాలపై అమెరికాలో ఉంటూ పిల్లల్ని కనేవారికి ఆటోమేటిక్గా వచ్చే పౌరసత్వ హక్కు ఎంటైర్ రద్దు చేసేశారు. సో ఇది ఎప్పటి నుంచి అమల్లో ఉందనేది ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. సో దీని మీద జరిగే ప్రశ్న ఏంటంటే ఎవరికి అమెరికా పౌరసత్వం ఆటోమేటిక్గా వస్తుంది అంటే కనీసం తల్లిదండ్రుల్లో ఎవరో ఒకరైనా అమెరికా పౌరుడై ఉండాలి, లేదా చట్టబద్ధమైన గ్రీన్ కార్డు హోల్డర్ అయి ఉండాలి, లేదా అమెరికా సైన్యంలో అట్లీస్ట్ ఒక సభ్యుడైనా అయి ఉండాలి. వీరి పిల్లలకు మాత్రమే సిటిజన్షిప్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది, మిగిలిన ఎవరికి రాదు. ఈ నిర్ణయం వెనకాల మనం ట్రంప్ మామ చర్చే కారణాలు ఏంటంటే ట్రంప్ పాలసీలకు అనుగుణంగా వలస విధానంపై నియంత్రణ పెద్ద లక్ష్యం. అనేక మంది వలసవాదులు అంటే ఏదైతే అదర్ కంట్రీస్ నుంచి వచ్చి అమెరికాలో ఉంటున్నారో వారి పిల్లలకు అమెరికా పౌరసత్వం అందించడంతో అక్కడి వాళ్ళకి సో లోకల్ అమెరికన్స్కి సో ఆటోమేటిక్గా అక్కడ వనరులు అనేది వినియోగించుకోవడానికి అంతగా సిచ్యువేషన్స్ అనేది కల్పించలేకపోతున్నారు. సో ఆర్థిక భారం కూడా పెరిగిపోతుంది. అంటే హెల్త్ కేర్, విద్య, వైద్యం వంటి సేవలను సో అమెరికన్ సిటిజన్షిప్స్కే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, అదర్ కంట్రీస్ కాదు. సో దీనివల్ల అమెరికన్ సిటిజన్స్కి మేలు జరుగుతుంది అనేది మన ట్రంప్ గారి వాదన. ఈ నిర్ణయం పట్ల యూజువల్గా మనం ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందంటే మానవ హక్కుల ఉల్లంఘనకి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే పుట్టుకతో వచ్చిన పౌరసత్వాన్ని రద్దు చేయడం అంటే చాలా మంది మానవ హక్కుల ఉల్లంఘన కనిపిస్తుంది. పుట్టిన ప్రదేశం ఆధారంగా యూజువల్గా పౌరసత్వం ఇవ్వడం అనేది చాలా దేశాల్లో సాధారణం అండి. ఇది రద్దు అయితే ఏమవుతుంది? సో చాలా కుటుంబాలు ఆర్థికంగా ఇబ్బందులు పడతాయి. పౌరసత్వం రద్దు వల్ల తల్లిదండ్రులు బిడ్డలు ఏ ప్రాంతానికి చెందిన వారు అవుతారో చెప్పడం కష్టం. ఎందుకంటే వాళ్ళకు ఒక దేశం ఉండదు. ఆ పిల్లలు ఎక్కడ పుట్టారు, వాళ్ళకి ఎక్కడ ఎంట్రీ ఉంటుంది, సో అన్నదా ప్రశ్నలు ప్రశ్నలుగానే మిగిలిపోతాయి. సెకండ్, అసమానతలు పెరిగే అవకాశం కూడా చాలా ఉంది. ఈ నిర్ణయం వల్ల అదర్ కంట్రీస్ నుంచి ఎవరైతే వచ్చి ఉంటున్నారో వాళ్ళకి మెయిన్ లక్ష్యంగా తీసుకుని ఈ నిర్ణయం తీసుకున్నారు. సో దీనివల్ల వారి పట్ల వివక్ష చూడడం చాలా ఎక్కువైపోతుంది. అమెరికన్స్కి అదర్ కంట్రీస్కి కూడా చాలా ఫ్యూచర్లో వార్ జరిగే సిచ్యువేషన్స్ కూడా లేకపోలేదు. సో దీనివల్ల సుప్రీంకోర్టు నుంచి కూడా అమెరికా కొన్ని సిచ్యువేషన్స్ ఫేస్ చేయాల్సిన సిచ్యువేషన్స్ మనకు బాగా కనబడుతున్నాయి. బర్త్ రైట్ సిటిజన్షిప్ అనేది పద్నాలుగవ సవరణ ప్రకారం ఇచ్చిన హక్కు. దీన్ని రద్దు చేయడం అంటే సర్వోన్నత న్యాయస్థానంలో సవాల్ ఎదుర్కొనే అవకాశం చాలా ఉంది. సో దీనికి మన ట్రంప్ మామ రెడీగా ఉండాలి. న్యాయపరంగా ఈ నిర్ణయం ఎంతవరకు నిలబడుతుంది అనేది కూడా చర్చనీయాంశం. గతంలో పౌరసత్వం పొందిన వారికి ఈ విధానం వర్తింప చేయడం వల్ల అనేక సమస్యలు రావడానికైతే చాలా ఛాన్సెస్ అయితే ఉన్నాయి. దీని గురించి అన్ని రాజ్యాల వారు, అన్ని రాష్ట్రాల వారు, అన్ని దేశాల వారు కూడా వ్యతిరేకత అయితే చూపుతున్నారు. క్లియర్గా మనకు ఎక్స్ప్లెయిన్ చేశారు వాళ్ళు కూడా. సో ఇందులో నా అభిప్రాయం ఏంటంటే ఈ నిర్ణయం చాలా సమస్యాత్మకంగా ఉందండి. ఒక దేశం అభివృద్ధి చెందాలంటే అందరికీ సమాన హక్కులు ఉండాలి, సమాన అవకాశాలు ఉండాలి. పౌరసత్వం వంటి ప్రాథమిక హక్కులు నిరాకరించడం అంటే కేవలం ఇది రాజకీయ ప్రయోజనాల కోసం తీసుకునే నిర్ణయంగా అనిపిస్తుంది. కేవలం వలసవాదాన్ని నియంత్రించడమే లక్ష్యమైతే దానికి అదర్ వేస్ మనం ఎంచుకోవచ్చు. సో పిల్లల పౌరసత్వానికి అర్హులు కాదనడం అనేది అది చాలా నెగిటివ్ ప్రభావం అయితే చూపిస్తుంది అమెరికా పైన. సో ఈ అంశం గురించి ఫ్రెండ్స్ మీకేమనిపిస్తుంది? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి ఆసక్తికరమైన అంశాలను మరిన్ని చర్చల గురించి కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరికొన్ని ఆసక్తికరమైన విషయాలతో మీతో కలుస్తాను. Bye bye.